Especially family audience Guntur కారాన్ని ఓన్ చేసుకున్న విధానం ఎలా?
అవును, ఇప్పుడు నేను ఒక ఒక లేడీ విశ్వనాథ్ బయట సుదర్శన్ బయట రియాక్ట్ అవ్వడం చూసాను నేను.
ప్రదర్శన బయట
సో ఇప్పుడు అలాంటి వాళ్ళు మరి మా మా ఏం చెప్పి చేయించలేము కదా అవన్నీ. ఇప్పుడు ఆవిడ ఎవరో నాకు తెలియదు, మా టీం పిఆర్ టీంకి తెలిసి ఉండదు. ఇట్లా కొన్ని వందల వీడియోలు కొన్ని లక్షల వీడియోలు వచ్చినాయి, వాళ్ళందరూ మేము తెలిసి చేయించలేము కదా.
వాళ్ళందరికీ ఏం చెప్తారు?
Thanks చెప్తాం, అంతకంటే మనం ఏం చెప్పగలుగుతాం చెప్పు. మన ఫిలిం ఫ్రెటర్నిటీ, మన మీడియానే ఫస్ట్ నుంచి ఈ సినిమాని చాలా ప్రేమించి ఎందుకో అంత నెగిటివ్ చేశారో తెలియదు. అలా అన్నింటినీ దాటుకుని ఈ సినిమా ఈ పొజిషన్కి వచ్చిందంటే ఆడియన్సే కదా, ఆడియన్స్కి అందుకే thanks చెప్పుకుంటున్నాను.
నైజాంలో ఎలా ఉందండి? నైజాం అక్కడ దాంతో కంపేర్ చేస్తే చాలా తక్కువ.
నైజాం మేము ఆంధ్రాతో కంపేర్ చేస్తే నైజాం కొంచెం తక్కువ ఉందండి. ఆ నైజాం తక్కువ ఉంది అని సెన్స్ రెవెన్యూ బాగుంది, మేము అనుకున్న స్థాయికి రీచ్ అవ్వలేదు నైజాం ఇంకా.
సార్, ఈ సినిమాకి ముందు నుంచి బోల్డ్ అండ్ హర్డిల్స్ హర్డిల్స్ దాటుకొని పోస్ట్ పోన్ అయ్యి షెడ్యూల్స్ మారి, ఆర్టిస్టులు మారి, లేకపోతే టెక్నీషియన్స్ మారి, ఇలా ఇవన్నీ ఇన్ని జరిగినాక ఒక సినిమా రిలీజ్ అవ్వడం, దాని మీద మిక్స్డ్ ఒపీనియన్ రావడం, ఆ తర్వాత కలెక్షన్స్ బాగుండడం, ఆ తర్వాత కలెక్షన్స్ బాగుండడం, ఇప్పుడు mahesh babu గారి రియాక్షన్ ఎలా ఉంది?
అదే అంటున్నాను కదా, అదే అంటున్నాను కదండి. మహేష్ గారు బాబు డే వన్ నుంచి చాలా పాజిటివ్గా ఉన్నారండి. mahesh babu గారి గురించి అసలు డిస్కషన్ లేదు, ఆయనే రాక్ గా నుంచున్నారు. ఇన్ని కాంట్రవర్సీస్ వచ్చినా, ఫస్ట్ డే ఇంత బ్యాక్లాష్ వచ్చినా మేమన్నా కొంచెం జంకాం కానీ ఆయన అలానే స్టడీగా రాక్ లా నుంచున్నారు. ఆయన నువ్వేం పట్టించుకోకు, రేపు నుంచి ఎలా ఉంటుందో చూడు ఈ సినిమా అని. ఆయన జడ్జ్మెంటే కరెక్ట్ అయింది. ఫస్ట్ డే నేనన్నా కొంచెం జారాను కానీ ఫస్ట్ అసలు ఆయన రాక్ లా నుంచున్నారు. ఆయన ధైర్యమే సండే నుంచి కలెక్షన్స్ అంత కన్వర్ట్ అయింది.
ఆయన పార్టీ కూడా ఇచ్చారనుకుంటా.
అవునవును, అదే he was so confident the film will do very well in families and general audience. అందుకని he was very confident. ఆయన అంత నుంచున్నారు, దాన్నే సండే నుంచి కలెక్షన్స్ రిఫ్లెక్ట్ అయింది. అది నేను అదే అన్నాను కదా రఘు, ఎందుకు ఇంత బ్యాక్లాష్ వచ్చింది, నెగిటివ్ ఫస్ట్ నుంచి సినిమా మీద వచ్చింది తెలియదు. దాన్ని పెట్టుకునే రిలీజ్ కి టార్గెట్ చేస్తూ అలా చేశారా లేకపోతే నిజంగానే నచ్చలేదా, అది నిజంగా వాళ్ళకే తెలియాలి చేసిన వాళ్ళకి.
ఈ స్టార్డమ్, మహేష్ గారి స్టార్డమ్ అనేది ఈ సూట్ అవడానికి కానీ దానికి కానీ బాగా ఉపయోగ
ఆబ్వియస్లీ మహేష్ గారు స్టార్డమ్ కూడా యాడ్ అవుతుంది కదండి, స్టార్ హీరో అంటే అదే కదా మరి. ఆబ్వియస్లీ హీరో గారు స్టార్డమ్ యాడ్ అవుతుంది, హీరో గారిని చూడటానికి ఫ్యామిలీస్ బయటకు వస్తారు. ఆ ఫ్యామిలీస్ బయటకు వచ్చి చూసిన ఫ్యామిలీసే కదా సినిమా అయిపోయిందో బయటకు వచ్చి బాగుందని చెప్తున్నారు.
చాలా మంది రివ్యూస్ చూసి సినిమా చూడకుండా కొంచెం ఏమంటే ఒపీనియన్స్ కి ఫిక్స్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఈ సినిమా విషయంలో
ఉండుండొచ్చండి దానికి మేము.
కానీ మహేష్ ఎనర్జీ గురించి, మహేష్ ఫస్ట్ టైం కొంచెం మాస్ గా కానీ అంత ఎనర్జీగా చేయడం గురించి కానీ
పోకిరి తర్వాత మళ్ళీ రమణ క్యారెక్టర్ ఆ రేంజ్ లో ఒక కనిపిస్తుందని ఒక యునానిమస్ టాక్ ఉంది సార్.
డాన్సులు కానీ.
పోకిరిలో ఒక యాటిట్యూడ్
అవును, డాన్సుల మీద చాలా మంచిది వచ్చింది సార్, ఎనర్జీ మీద సార్ అసలు వన్ మ్యాన్ షో అని వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. నేను కాదని ఇవన్నీ యాడ్ అయిపోయాయి కదా సినిమా రెవెన్యూ వచ్చింది.
I mean అవన్నీ వింటున్నప్పుడు సార్ అంటే.
ఇప్పుడు we are very happy, that's what అంటున్నాను. ఫస్ట్ డే ఒక ట్వెల్వ్ అవర్స్ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ క్రియేట్ చేసిన హ్యావక్ కి కొంచెం షేక్ అయ్యాం కానీ after that the film was doing very good for the last six days. So we are very happy and I'm really grateful for the audience. అవన్నింటినీ దాటి ఆడియన్స్ థియేటర్కి వచ్చి సినిమా చూసి సినిమా కింద రెవెన్యూ ఇచ్చి నా బయర్లందరినీ సేవ్ చేసి నేను ఆడియన్స్కి చాలా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను.
సార్, మహేష్ mahesh babu గారికి నేషనల్ వైడ్ హ్యూజ్ మార్కెట్ ఉంది కదా పాన్ ఇండియా, కానీ ఈ సినిమాకి వచ్చేటప్పుడు రీజనల్గా చేయడానికి కారణం ఏంటి సార్?
రాజమౌళి రాజమౌళి గారి సినిమాతోనే ఆయన అన్ని ఓపెన్ చేద్దామని అది నెక్స్ట్కి అలా ప్లాన్ చేస్తున్నాను.
సార్, షోలు పడకముందే నెగిటివ్ రివ్యూలు వీడియోలు పెట్టారు, అదేమన్నా
ఎగ్జాక్ట్లీ, దానికే మీరే కారణం చెప్పాలి. వై, ఎందుకు మేమంటే అంత ప్రేమ,
ఏమైనా కాన్స్పిరసీ జరిగిందా అనుకుంటారు?
అంత I conspiracy చేశారు ఇది అది అని మాట్లాడడానికి చిన్నపిల్లని కాదు, కానీ మా మీద ప్రేమ, మా మీద అతి అతి ప్రేమ అంతే జనానికి, ఆ ఒక సెక్షన్ ఆఫ్ జనానికి కానీ సోషల్ మీడియా కానీ మా మీద ఉన్న ప్రేమ అది.
ప్రేమ.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.